ఈ టీవీ చూస్తున్న ప్రి- స్నేహితులారా, నన్ను ఒక ఆయన అన్నాడు, కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఆ కొండల్లో ఆ కొండ ప్రజలతో, ఆ యొక్క కోయ ప్రజలతో, అడవి మనుషులతో జీవిస్తున్న నన్ను ఒక ఆయన అన్నాడు, ఈ కొండల దగ్గర చేతబడులు నేర్చుకుని వాడు జ్వరంతో నాలుగు రోజుల నుండి ఏ డాక్టర్ బాగు చేయలేంది, ఆ జ్వరంతో ఒళ్ళు నొప్పులతో బాధ గజగజ వణికిపోతున్నోడికి ప్రార్థన చేశాడు. ఆ కొబ్బరి నూనె మంత్రం చేసి రాశాడు, దెబ్బ జ్వరం పోయింది. వాళ్ళ కుటుంబం అంతా యేసుప్రభు దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మా అన్ని సంగతి మా తెలీదా, ఎలాగ ప్రభు నమ్ముకుండో ఆడొచ్చి మంత్రం వేసేసాడు కొబ్బరి నూనె రాసి అని చెప్పి. యేసుని ఎరగని వ్యక్తులకి ఇదే పిచ్చి. మన ప్రార్థన చేస్తుంటే మన ప్రార్థన వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే ఒళ్ళు మంటలు వచ్చి భయంకరంగా బూతులు తిడతారు. నన్ను అలాగే తిట్టాడు ఆ వ్యక్తి. వాళ్ళ అన్నయ్య ఇంట్లో ప్రార్థన చేసి వస్తే నన్ను రోడ్డు మీద పబ్లిక్ చూస్తుండగా భయంకరంగా బూతులు మాట్లాడాడు.